నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాయలసీమ అంటేనే నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, నేడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఆ ప్రాంతం అనగానే వీళ్ళకి కంచుకోటలుగా అప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి అనుకునేవాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు ముందు వరకు. రెండు వేల ఇరవై నాలుగులో రాయలసీమ మరి ఆ పార్టీలకి కంచుకోట అనుకున్న జిల్లాల్లో కూడా కూటమి విజయ దుందుబి మోగించింది. మరి ఇరవై నాలుగులో పదకొండు సీట్లకే పరిమితమైన వైఎస్ఆర్సీపీ ఇరవై తొమ్మిదికి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో, అన్ని నియోజకవర్గాల్లో జిల్లాలకు సంబంధించిన వైసీపీ కోఆర్డినేటర్ని జిల్లాలకు పంపించి జిల్లాల్లో కమిటీలు, పట్టణ కమిటీలు, గ్రామ కమిటీలు, మండల కమిటీలను కూడా త్వరితగతిన పూర్తి చేసి పార్టీని స్ట్రెంథన్ చేసి మరి ఫిబ్రవరిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో బస్సు యాత్ర చేపడతారని సమాచారం వస్తుంది. కాబట్టి ఈ బస్సు యాత్ర చేపట్టే నాటికి ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ పార్టీల కమిటీలు ప్రక్రియ పూర్తి అవ్వాలనేది జగన్మోహన్ రెడ్డి గారు లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. మరి ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లో నెల్లూరు, అదేవిధంగా అనంతపురం జిల్లాలు చాలా కీలకమైన జిల్లాలు. మరి ఈ జిల్లాలకి కోఆర్డినేటర్గా ఉన్నారు రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. మరి గత కొంతకాలం వరకు జైల్లో ఉండడం వల్ల కొంత రాజకీయ పరంగా కొన్ని ఇబ్బందులు ఏర్పడినాయి. మరి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు పార్టీ పైన ఫోకస్ పెట్టారు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. నెల్లూరు, అనంతపురం జిల్లాలో మరి రెండు వేల పంతొమ్మిదిలో స్వీప్ చేసింది వైఎస్ఆర్సీపీ. ఒక్క బాలకృష్ణ గారు తప్ప మిగతా సీట్లను కూడా వైఎస్ఆర్సీపీ గెలుచుకుంది అనంతపురం జిల్లాలో. నెల్లూరు మొత్తం వన్ సైడ్గా వైఎస్ఆర్సీపీ గెలిచింది రెండు వేల పంతొమ్మిదిలో. ఇరవై నాలుగులో రివర్స్ అయింది ఆ జిల్లాల్లోనే. మళ్ళీ వైఎస్ఆర్సీపీకి సీట్లు వచ్చే పరిస్థితి లేదు. కూటమి విజయ దుందుబి మోగించింది, అత్యధిక స్థానాలను గెలుచుకుంది రాయలసీమలోని అనంతపురం, నెల్లూరు జిల్లాల్లో. మరి ఇప్పుడు మిథున్ రెడ్డి మరి ఆపరేషన్ వైసీపీ అంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న అసమ్మతి రాగాల్ని, వైఎస్ఆర్సీపీకి దూరమైన నాయకుల్ని, ఆ పార్టీ సంబంధించిన కేడర్ని దగ్గర తీయాలి, పార్టీని స్ట్రెంథన్ చేయాలి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలి. ఇది వాళ్ళ లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. ఆ దిశగా ఇప్పటికే ఉమ్మడి అనంతపురం జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మిథున్ రెడ్డి గారు విస్తృతంగా పర్యటిస్తూ నియోజకవర్గాల్లో పార్టీ నాయకులతో, ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తలతో మాట్లాడుతూ కమిటీల నియామకంలో సామాజిక వర్గాల వారికి అన్ని వర్గాలకి అవకాశం వస్తుందా లేదా, పార్టీ కోసం శ్రమించడానికి శ్రమించే వాళ్ళకి పార్టీ పదవులు ఇస్తున్నారు లేదని చెప్పి చాలా నిశ్చితంగా మిథున్ రెడ్డి పరిశీలిస్తూ జిల్లాలకు సంబంధించిన కోఆర్డినేటర్లు, అదేవిధంగా నియోజకవర్గాల కోఆర్డినేటర్ల పనితీరుపైన ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ తెప్పించుకుంటూ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తూ మరి ఆ రెండు జిల్లాల కోఆర్డినేటర్గా మరి విస్తృత స్థాయిలో పర్యటిస్తూ ఖచ్చితంగా ఇరవై తొమ్మిదిలో ఉమ్మడి అనంతపురం జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మళ్ళా వైఎస్ఆర్సీపీ స్వీప్ చేసేలా అడుగులు వేయబోతున్నారు మిథున్ రెడ్డి. మరి ఆ దిశగా మరి నియోజకవర్గాల్లో నాయకులతో సమన్వయం చేస్తున్నారు. ఒకవేళ ఫిబ్రవరిలో జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర చేస్తే ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ నియోజకవర్గాల నుండి బస్సు యాత్ర తీసుకువెళ్ళాలి అనే ఆలోచన కూడా మిథున్ రెడ్డి గారు చేస్తూ మరి ఆ రెండు జిల్లాలకి ప్రయారిటీ ఇచ్చి చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ఉమ్మడి అనంతపురం జిల్లా, నెల్లూరు జిల్లాలో కూడా కొనసాగుతుంది. అది ఏ డేట్స్ ఏంటనేది వాళ్ళు అధికారికంగా షెడ్యూల్ ఇంకా రిలీజ్ చేయాలి కాబట్టి ఇంకా టైం పడుతుంది. ఫిబ్రవరిలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర చేయడం ఖాయం అనేది చాలా సుస్పష్టమైన సమాచారం వస్తుంది వైఎస్ఆర్సీపీ వర్గాల నుండి. మరి ఆ దిశగానే అన్ని జిల్లాల వైసీపీ కోఆర్డినేటర్లు కూడా జిల్లాలకి అడుగు వేయబోతున్నారు. రేపు సంక్రాంతి పండుగలో హడావుడి అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ నుండి అందరూ కూడా వైఎస్ఆర్సీపీ సంబంధించిన కోఆర్డినేటర్లు అందరూ కూడా జిల్లాలు పర్యటించి నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల పనితీరు, పార్టీ కేడర్ అభిప్రాయాలు, నాయకుల అభిప్రాయాలు, నాయకుల మధ్యన చిన్న చిన్న విభేదాలను పక్కన పెట్టి వాళ్ళందరినీ ఏ విధంగా కలుపుకోవాలి, పార్టీని ఎలా స్ట్రెంథన్ చేయాలి. సంక్రాంతి తర్వాత ఒక వ్యూహాత్మక అడుగులు వేయబోతుంది వైఎస్ఆర్సీపీ. మరి ఫిబ్రవరిలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉందని పార్టీ వర్గాలు చెబుతున్న నేపథ్యంలో ఇప్పటికే సంక్రాంతి తర్వాత అన్ని జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు, కోఆర్డినేటర్ అందరూ కూడా జిల్లా పార్టీ ప్రెసిడెంట్లు రంగంలో దిగుతారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ మరింత బలోపేతం చేసే దిశగా, పార్టీ కేడర్ని ఉత్సాహపరిచే దిశగా అడుగులు వేయబోతుంది ఆ పార్టీ అధిష్టానం. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.